This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, ఇది పదహైదవ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో చూసుకోవచ్చు. ఈరోజు మార్కెట్కి అయితే ఫుల్గా వచ్చాయి గేదెలు, ఫుల్గా వచ్చాయి. గేదెల అమ్మకాలు కూడా బాగా ఫుల్గా జరిగాయి. మీడియం సైజు, హెవీ సైజు గేదెలు ఉన్నాయి. ముర్రా, జాఫరాబాది, గ్రేడ్ ముర్రా, బన్నీ, బూరి, మినీ జాతి గేదెలు వచ్చాయి మార్కెట్కు. గేదెల ధరలు అంటే మీకు మీడియం సైజ్ అంటే ఒక రకమైన క్వాలిటీ గల గేదెలు అయితే మీకు అరవై వేల కానించి లక్ష పది, లక్ష ఇరవై వేల వరకు కూడా ఉంటాయి సూడి గేదెలు. ఎక్కువగా ఎర్రగడ్డ మార్కెట్లో నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఉంటాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ సరే అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే వాట్సాప్లో నుంచి నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇక్కడ మినీ జాతి గేదె ఉంది. ఇందాక కూడా ఒకటి మినీ జాతి గేదె పోయింది. ఈ వారం అయితే ఒక నాలుగైదు మినీ జాతి గేదెలు వచ్చాయి మార్కెట్కు. ఈ వారం మార్కెట్కు చిన్న చిన్న దూడలు అయితే చాలా వచ్చాయి. ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, సంవత్సరము, సంవత్సరం నర్ర అట్లా ఉన్న దూడలు. సేల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. చిన్న చిన్న దూడలు అయితే ఒక్కొక్క వారం వస్తుంటాయి, ఒక్కొక్క వారం రాకుండా కూడా ఉండొచ్చు. వచ్చిన వారం ఏమో బాగా ఫుల్గా వస్తాయి. ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు ఉన్న పడ్డ దూడలు అయితే రెగ్యులర్గా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. సూడి ఉంటాయి, కొన్ని సూడి ఉండి పాలిచ్చేటివి కూడా ఉంటాయి. తరిపి గేదెలు ఉంటాయి. మీకు ఏ గేదెలు కావాలనుకుంటే ఆ గేదెలు. బ్రీడ్లలో కూడా మ్యాక్సిమం అన్ని రకాల బ్రీడ్లు ఎర్రగడ్డ మార్కెట్కి వస్తాయి, సూడి గేదెలు. ఇక్కడ జాఫరాబాదీ జాతి పడ్డదూడలు చూసుకోవచ్చు. వయసు రెండు సంవత్సరాల దాకా ఉండొచ్చు వీటికి. క్వాలిటీ కూడా చూడొచ్చు. ఇందాక చూసిన రెండైతే ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. సూడి గేదెలు అయితే వీళ్ళు ఆల్రెడీ చెక్ చేపించి తీసుకొని వస్తారు. వీళ్ళు చెప్తారు ఎన్ని నెలల సూడి ఉందని చెప్పేసి, దాని మీద బేరం ఆడుకోవాలా. బేరం ఆడుకుని పక్కన కట్టేసుకొని భయాన్ని ఇచ్చిన తర్వాత డాక్టర్తో చెక్ చేయించుకొని వాళ్ళు ఎన్ని నెలలు అయితే సూడి చెప్తున్నారో అన్ని నెలలు సూడి ఉంటేనే కొనుగోలు చేసుకోవచ్చు. ఈ మార్కెట్కు ఆంధ్ర నుంచి కూడా చాలామంది వస్తుంటారు గేదెలు కొనుగోలు చేసుకోవడానికి, సూడి గేదెలు. మార్కెట్ ఇది మధ్యాహ్నం వరకు ఉంటుంది, ఒకటి వరకు. దాని తర్వాత ఇంకా గేదెలు తీసుకొచ్చిన వ్యాపారస్తులు రిటర్న్ తీసుకెళ్తారు. గేదెలన్నీ చుట్టుపక్కల ఉన్న డైరీ ఫామ్ల నుంచే మ్యాక్సిమం తీసుకొస్తారు వ్యాపారస్తులు. రైతులు అయితే చాలా తక్కువ మంది ఉంటారు తీసుకొచ్చే వాళ్ళు. ఇక్కడ రేరుగా తీసుకొస్తారు అంతే. మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న డైరీ ఫామ్లలో వ్యాపారస్తులు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుంటారు. రెండు దూడలు కలిపి ముప్పై వేలు చెప్తున్నారు, థర్టీ థౌజండ్. హెచ్ఎఫా హెచ్ఎఫ్ దూడలు రెండు. వయసు ఎంత? ఎనిమిది సంవత్సరం ఉంటాయా?
One year one year complete.
one ఇయరా? ఎంత దీని దీని తల్లిలు ఎన్ని ఇస్తాయి పాలు?
దాని టెన్ టెన్ కెపాసిటీ, దీన్ని ఏమో ట్వెల్వ్ ట్వెల్వ్ కెపాసిటీ.
ఇది సూడి గేదె, అమ్ముడైంది. ఆరు నెలల సుడితో ఉంది. సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఒక లక్ష పదివేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. కాఫ్ కూడా ఉంది దీనికి. దూడ సుడి ఉంది, దూడ ఉంది, దాని దూడ ఇది. పెయ్యి ఉంది, పెయ్యి దూడ. ఇవన్నీ దూడలు కాప్స్. వయసు ఎనిమిది నెలల నుంచి సంవత్సరం వరకు ఉంటాయి. కొన్ని జాఫరాబాదీ ఉన్నాయి, ముర్రా ఉన్నాయి. రేటు కొన్ని పదివేలు పడ్డాయి, కొన్ని పదహైదు వేల ఐదు వందలు అలా పడ్డాయి. డిఫరెంట్ డిఫరెంట్గా పడ్డాయి. అంటే ఒక్కొక్క దగ్గర కొన్ని దగ్గర ఐదు తీసుకున్నారు, ఒక్కొక్కరి దగ్గర మూడు తీసుకున్నారు, అలా తీసుకుని బ్యాచ్ చేసుకున్నారు. వీటిలో రెండు దున్నపోతు దూడలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ జాఫరాబాద్ ఉన్నాయి. ఈ లాస్ట్ ఉన్న దూడలు యావరేజ్గా టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా పడ్డాయి రేట్లు. అన్ని దూడలు చూడొచ్చు. వయసులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ వయసులు ఉన్నాయి. ఎనిమిది నెలలు ఉన్నాయి, సంవత్సరం ఉన్నాయి దూడలు. ఈ గేదె లక్ష ఇరవై ఐదు వేలకు అమ్ముడైంది, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కు. సూడి గేదె, సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది గేదె అయితే. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. ఈ గేదె ఎనిమిది నెలల సుడితో ఉంది, Eight months pregnant buffalo. Murrah జాతి గేదె, క్వాలిటీ కూడా చూడొచ్చు. ఈ దూడ పదహైదు వేలకు పదహైదు వేల పదహైదు వేలకు సేల్ అయింది. పెయ్య, వయసు ఒక సంవత్సరం దాకా ఉండొచ్చు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ దూడ ఇరవై ఐదు వేలకు అమ్ముడైంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్కు. సైజ్ చూసుకోవచ్చు. పడ్డ దూడ ఇది. బుల్లిది ఎనభై ఎనిమిది వేలకు సేల్ అయింది, ఎయిటీ ఎయిట్ థౌజండ్కు. టీత్ కితనా పళ్ళు ఆరేసిందా?
ఈ గేదె అరవై వేలకు సేల్ అయింది, సిక్స్టీ థౌజండ్కు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో, పాడి గేదె, కాఫ్ కూడా ఉంది. దాని దూడం కూడా చూసుకోవచ్చు. గేదె మీడియం సైజ్ ఉంది. ఈ గేదె నైంటీ ఫైవ్ థౌజండ్కు సేల్ అయింది, తొంభై ఐదు వేలకు. సూడి గేదె, ఐదు నెలల పైన ఉన్నట్టు, ఐదు ఆరు మధ్యలో రాసినట్టున్నారు, ఐదు ఆరు ఉన్నట్టుంది. ఎంత? ఐదు నెలలు ఉందా, ఆరు నెలలు ఉందా? ఫైవ్ మంత్స్ పైన ఉందంట సూడి అయితే. సైజు కూడా చూసుకోవచ్చు. రెండు సూడి గేదెలు అమ్ముడైనాయి. ఇదేమో ఏడు నెలల సూడి ఉంది, సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఎంత కొన్నారు అనేది?
ఇది ఒక లక్ష పదివేలనా?
లక్ష పది పడింది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ పడింది. ఎంత నెక్స్ట్ ఈ మూడు అయితే ఉంటుందా ఇది? ఏంటి
ఇప్పుడు ఇంత మూడు అవుతుంటుంది. ఆయన ఇది పద్నాలుగు లీటర్లు చేసాను.
ఎన్ని వచ్చా పాలు అందాజుగా? ఏడేడు. నెక్స్ట్ ఇది కూడా ఏడు నెలల సుడి ఉంది, హెవీ సైజ్ ఉంది గేదె ఇది. ఇది ఎంత పడిందన్న?
ఇది లక్ష రూపాయలు పడుతుంది అన్న.
లక్ష. ఇది వన్ ల్యాక్ రూపీస్ పడిందంట. ఇది అంతే ఎంత ఇస్తుంది ఇది కూడా?
ఇది ఇస్తుందన్న ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది.
ఆరు ఆరు. ఎన్ని అవుతుంటుంది ఇది?
ఇది ఉంటుందన్న ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడు అవుతానా? అన్నలు వచ్చేసి ఈ రెండు గేదెలు తీసుకున్నారు. క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. రెండు సూడి గేదెలు, రెండు కలిపా రెండు కలిపి తొంభై ఐదు వేలకు సేల్ అయినాయి, నైంటీ ఫైవ్ థౌజండ్కు. రెండు పాలిచ్చేటివేనా బ్రదర్? ఎన్ని లీటర్లు వేయచ్చు బ్రదర్? ఇది ఎన్ని వేయచ్చు? మూడు మూడు లీటర్లు. ఎన్ని ఈతలు ఉంటాయి? ఎన్ని ఈతలు ఉంటాయి అందాజు? మూడు మూడు ఈతలు ఉంటాయా? ఎన్ని రోజులు ఉంటాయి బ్రదర్ ఈయన అందాజుగా? ఈ ఎన్ని రోజులు ఉంటాయి? మూడు నెలల?
రెండు నెలల మూడు లీటర్.
మూడు నెలలు మూడు నెలలు మూడు నెలలు అయితే దుడ్డలు అయితే లేవు రెండు దానిలకు. చూసుకోవచ్చు. సైజు క్వాలిటీ కూడా చూడవచ్చు. రెండు పాడి గేదెలే, మీడియం సైజు ఉన్నాయి.
నలభై ఎనిమిదిన్నర.
నలభై ఎనిమిది వేల ఐదు వందలకు సేల్ అయింది. ఎన్ని నెలలు చూడండి ఇప్పుడు?
ఇది ఆరు నెలలు ఉంటుందేమో చెక్ చేయించింది.
చెక్ చేపిలే? ఎన్ని చెప్పారు?
ఏడు చెప్పిండు కానీ ఆరు ఉంటుంది.
ఆరు ఉంటుందా? ఎన్ని అవుతుంటుంది నెక్స్ట్? ఇంతే
రెండో ఈత ఉంటుంది.
రెండు అవుతానా? ఎన్ని వచ్చు బ్రదర్ పాలు అందాజుగా?
ఏమో రెండు ఇస్తావు, చిన్నగా ఉంది కదా.
అంతే పూటకు. ఈ ఒకటేనా కొనింది?
ఒకటే.
మూడు పడ్డ దూడలు ఒక్కొక్కటి నలభై తొమ్మిది వేల లెక్క అమ్ముడైనాయి. ఇక్కడ రెడ్ తాడు వేశారు కదా, ఇవి నలభై తొమ్మిది వేలు నలభై తొమ్మిది లాగా సేల్ అయినాయి. అది నలభై తొమ్మిది వేలు, ఇది నలభై తొమ్మిది వేలు. నెక్స్ట్ ఇది కాదు, ఈ లాస్ట్ ఇది, ఇది నలభై తొమ్మిది వేలు. ఈ మూడైతే ఒక్కొక్కటి నలభై తొమ్మిది లాగా యావరేజ్ ప్రకారం తీసుకున్నారు ఒకరి దగ్గరనే వీళ్ళు. మార్కెట్లో గేదెల ఇన్ఫర్మేషన్, సెల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.